nandyala జిల్లా srishailam మహాక్షేత్రంలో మార్చి ఒకటవ తేదీ నుండి పదకొండు వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు దేవస్థానం వైభవంగా నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో మార్చి ఒకటవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు ఆలయంలోని అన్ని ఆర్జిత సేవలు నిలుపుదల చేస్తున్నట్లు ఆలయ ఈవో డి పెద్దిరాజు ప్రకటన ద్వారా తెలిపారు. ముఖ్యంగా మార్చి ఒకటవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భక్తుల రద్దీ కారణంగా భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్నట్టు తెలిపారు. ఒక్క జ్యోతిర్ముడి కలిగిన శివస్వాములకు మాత్రమే మార్చి ఒకటి నుండి ఐదవ తేదీ వరకు ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్దిష్ట వేళల్లో ఉచిత స్పర్శ దర్శనానికి అవకాశం కల్పిస్తామన్నారు. ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండవ తేదీ వరకు భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతి ఉంటుందని, బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులకు ఉచిత దర్శనంతో పాటు శీఘ్ర, అతిశీఘ్ర దర్శనానికి ఆన్లైన్ కరెంట్ బుకింగ్ని ఏర్పాటు చేశామని భక్తులు గమనించి దేవస్థానానికి సహకరించాలని ఆలయ ఈవో పెద్దిరాజు కోరారు.